మేము పునరుత్థానుడైన క్రీస్తుని ప్రకటిస్తూ ఉన్నాం, ప్రకటిస్తూ ఉన్నాం. హల్లెలూయా. సిలువ వేయబడిన క్రీస్తుకి పునరుత్థానుడైన క్రీస్తుకి తేడా ఏమిటి? నా తండ్రి చదువులేనోడే కావచ్చు, నా తండ్రి చదువులేనోడే కావచ్చు, దైవ జ్ఞానం కలిగినోడు. చాలామంది హోసన్నా మినిస్ట్రీస్కి ఒక టైటిల్ ఉంది, మేము పునరుత్థానుడైన క్రీస్తుని ఎద్దేవా చేశారు. ఆరో తరగతి రెండు సార్లు ఫెయిల్ అయిన చదువు సంధ్యలేని మూర్ఖుడు అపోస్తులుడైన పౌలంతటి వాడే సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాను అంటే పెద్ద పుడింగిలాగా పునరుద్ధానుడైన క్రీస్తు అంటే పునరుద్ధానం ఎక్కడుంది బైబిల్లో? ఏమండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రత్యక్షత. పేతురుకు ఒక ప్రత్యక్షత, పౌలుకు ఒక ప్రత్యక్షత, తిమోతికి ఒక ప్రత్యక్షత, యోహానుకు ఒక ప్రత్యక్షత. ఎవరి ప్రత్యక్షతలు వారివే. ఎందుకో పునరుద్ధానుడైన క్రీస్తు అన్నాం? సిలువ వేయబడిన క్రీస్తుకి పునరుద్ధానుడైన క్రీస్తుకి తేడా ఏమిటో తెలుసా? మీకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాను. సిలువ వేయబడిన క్రీస్తు నైంటీ నైన్ పాయింట్ నైన్, ఏదో ఒక్కటి మిస్ అయింది. ఆ ఒక్కటి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో యేసు ప్రభు ఫుల్ఫిల్ చేస్తారు. పరలోకమందును భూలోకమందును సర్వ అధికారం నాకు ఇవ్వబడింది. కొట్టో చప్పట్లు గట్టిగా, కొట్టో చప్పట్లు గట్టిగా. చప్పట్లు కొట్టేటప్పుడు నోళ్ళు ఖాళీగానే ఉన్నాయిగా, హల్లెలూయా చెప్పచ్చుగా, గట్టిగా చెప్పచ్చుగా, పూర్ణ బలంతో చెప్పచ్చుగా, సంతోషంగా చెప్పచ్చుగా, ఆర్భాటంగా చెప్పచ్చుగా. బోలో యేసు మహారాజుకే, మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, మహారాజుకే, త్వరలో రానై ఉన్న రాజాది రాజుకే, రాజుకే, రాజుకే. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో ఫుల్ఫిల్ చేస్తాడు సర్వ అధికారం.